లేదు.
పార్టీ అడిగితే
ఒక అవకాశం వచ్చింది, టైం బాగలేక నేను ఓడిపోవడం జరిగింది.
ఖమ్మం నుంచి ఏమంటే
ఓడిపోవడానికి మళ్ళీ ఏదైనా అడిగితే మీకు చెప్తా, కానీ ఏదైనా డౌట్స్ ఉంటే చెప్తాను. నాది ప్రెస్ మీట్ కాదు ఇది. మీరు ప్రశ్నలు అడుగుతున్నా నేను జవాబు చెప్తున్నా. కొంత మీరు మిమ్మల్ని కూడా మీ మాటలకు మీ ప్రశ్నలకు నేను గౌరవించాల్సిన అవసరం నాకు ఉన్నది.
పార్టీ
ఎందుకంటే తెలంగాణ ప్రజలు కొంత సెక్షన్ ఏమేమి ఆలోచన చేసుకుంటారో అవి మీరు ప్రశ్నలు అడుగుతున్నారు కాబట్టి మెదక్ పార్లమెంటు నేను పోటీ చేయాలని నేను ఆలోచన లేను, నిలబడతాని ఎక్కడ చర్చ లేదు. దానికి ఇక దాంట్లో నన్ను పక్కకు పెట్టేసి దాని విషయంలో అభ్యర్థి విషయంలో అక్కడ పిసిసి ప్రెసిడెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇన్ఛార్జ్ దీపా మున్షి గారు, మా జిల్లా మినిస్టరు ఆ పార్లమెంట్ ఇన్ఛార్జ్ దామోదర్ రాజనరసింహ గారు, వాళ్ళు ముగ్గురు కూర్చొని, అట్లాగే ఏఐసిసి సెక్రటరీ మా జిల్లా మా పార్లమెంట్ ఇన్ఛార్జ్ విష్ణు గారు, ఇక వాళ్ళు కూర్చొని నిర్ణయం చేసుకుంటారు. ఆల్రెడీ అక్కడ దీనికి సంబంధించిన ఒక సర్వే కూడా జరుగుతున్నది. అందులో ఎవరు ఫిక్స్ అయితే బాగుంటుంది అనేది పార్టీ ఏఐసిసి చూసుకుంటుంది. ఇంట్లో నుంచి నన్ను ఇక మళ్ళొకసారి మీ ఊహాగానాల్లో మెదక్ పార్లమెంట్లో జగ్గారెడ్డి అనేది మైండ్లోకి తీసేసేయండి.
సార్ ఇంకెక్కడి నుంచైనా పోటీ చేయమంటే జగ్గారెడ్డి సార్ ఇంకెక్కడి నుంచైనా ఏమంటే?
ఈ సబ్జెక్ట్ క్లోజ్. ఇక దాని నో కామెంట్స్, ఇక నో కామెంట్స్, నో కామెంట్స్.
సార్, ఆ సర్వేలో కూడా మీ పేరే వచ్చి మీరే చేయాలని పార్టీ అడిగితే మీరు ముందుకు పోతారా?
ఇక నేను క్లారిఫై చేసేసిన. రేపు ఏమవుతుందో నేను ఇప్పుడు ఎట్లా చెప్తా, నో కామెంట్స్.
సార్ కడియం శ్రీహరి అన్నారు, ఆడదాని కింద పనిచేసే వాళ్ళు మీరేం మగవాళ్ళని కామెంట్ చేసింది కడియం శ్రీహరి.
ఏదో ఏదో ఎవరు
ఎవరు?
కడియం శ్రీహరి వయసు ఎంత? ఏమో చెక్ చేసుకొని చెప్పండి అమ్మా. మళ్ళీ ఆయన ఏదో ఆయన అడగంది అడిగితే మళ్ళీ నేను మళ్ళీ ఒక శ్రీహరిని మళ్ళీ చెక్ చేసుకోండి అమ్మా. కృష్ణవేణి TV5.